అందరికీ నమస్కారం. నా పేరు Bhargavi. ప్రసన్నకుమార్ సర్రాజు గారి కథలు సామాన్యంగా వ్యంగ్యంతో అలాగే హాస్యంతో కూడినవి అయి ఉంటాయి. ఈ పుస్తకానికి సంబంధించి ముళ్లపూడి వెంకటరమణ గారు ఏమన్నారు అంటే, ప్రసన్నకుమార్ గారిది చమత్కారి దారి. చమత్కారం కేవలం మాటల్లోనే కాదు, ఊహల్లో కల్పనలో కూడా. ఈ దారి గులాబీల దారి, పువ్వులు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి. మంచి హాస్య రచయిత. ఆయన రీతి ఒరవడి పెట్టగల బడి అన్నారు. ఇక శ్రీరమణ గారు ఏమన్నారంటే, ఇందులో ఉన్న ముప్పై ఎనిమిది కథలు హాస్య వ్యంగ్య ధోరణిలో నడిచినవే. సర్రాజు ప్రసన్నకుమార్ సహజ ధోరణే అది. గొప్ప గొప్ప సందేశాలు లేవు గాని హాయిగా చదివిస్తాయి. ఇక కార్టూనిస్ట్ మోహన్ గారు ఏమన్నారంటే, కథల ప్రపంచం పెద్దది, అందున హ్యూమర్ అంటే డేంజర్. తెలుగు సినిమా లాంటి వల్గారిటీకి మీలో చక్కని సంస్కారానికి అపీల్ చేసే హాస్యానికి తేడా ఉంటుంది. ప్రసన్న కథలు ఈ పని చేస్తాయి. తెలుగు హాస్యం లెవెల్ పెంచిన సంతకం ప్రసన్న అని అన్నారు. బాపు గారు ఈ కవర్ పేజీ గీశారండి. అలాగే ఇందులో ఉన్న ఇరవై మూడు కథలకు కూడా ఆయనే బొమ్మలు గీశారు. మిగిలిన కథలకి బాబా శశాంక్ చిత్రాలు గీశారు. ఇప్పుడు నేను చెప్పబోయే కథ పేరు దెయ్యాల బండి. దెయ్యాలంటే భయం లేనిదెవరికి, అవునా? కొంతమంది భయం లేదు అని చెప్తారు, కానీ నాకు ఎందుకో నమ్మబుద్ధి కాదండి. దేవుణ్ణి నమ్ముతారు కదా, అలాగే దెయ్యం ఉన్నట్టు కూడా నమ్మాల్సిందే కదా. పాజిటివ్ ఉన్నప్పుడు నెగిటివ్ కూడా ఉంటుంది, పోనీ నెగిటివ్ ఉన్నప్పుడు పాజిటివ్ కూడా ఉంటుంది కదా. సో అయితే ఇక్కడ కథలోకి వెళ్తే, ఆకాశంలో నక్షత్రాలు మిణుకు మిణుకుమంటున్నాయి. చల్లటి గాలి వీస్తోంది. దూరంగా సిగ్నల్ స్తంభం మీద ఎర్రటి లైటు అస్పష్టంగా కనబడుతోంది. టైం చూసుకున్నాను, పదకొండున్నర అయింది. ఇంకో సిగరెట్టు వెలిగించాను. స్టేషన్లోనే వెయిట్ చేస్తే బాగుండేదేమో, ఇక్కడికంటే అక్కడే కాస్త చలి తక్కువ, కానీ అక్కడి నుంచి ఊళ్ళోకి చాలా దూరం. అందుకనే సాధారణంగా ఇలా ఔటర్లోనే ఆపుతారు ప్యాసింజర్ బళ్ళని. ఇక్కడ దిగితే ఊళ్ళోకి నడిచిపోవడం చాలా తేలిక. రెండు నెలలైంది ఈ ఊరు ట్రాన్స్ఫర్ అయి. కొత్త చోటు, ఇల్లు అది కుదిరాక రావచ్చులే అని శ్రీమతిని బాబుని మామగారింట్లోనే ఉంచాను. ఇన్నాళ్ళకి కాస్త మంచి లొకాలిటీలో ఇల్లు దొరికింది. నేను వెళ్ళి వాళ్ళని తీసుకురావటానికి వీలు కుదరక శ్రమ అనుకోకుండా మామగారినే వచ్చి దించమని ఉత్తరం రాశాను. ఇలా స్టేషన్కి నాలుగు ఫర్లాంగుల దూరంలో ఔటర్లో రైలు ఆగుతుందని, అక్కడే కాచుకుని ఉంటానని కూడా వివరంగా రాశాను. ఇక్కడి నుంచి నడిస్తే ఓ పావు గంటలో ఇల్లు చేరొచ్చు. సిగరెట్టు పారేసి టైం చూసుకున్నాను, పదకొండు యాభై అయింది. ఇలా అర్ధరాత్రి వచ్చే ట్రైనుని దెయ్యాల బండి అంటారట ఇక్కడ.
ఈ ఊళ్ళో వాళ్ళకి ట్రైన్ నెంబర్ చెప్తే తెలీదు. అర్ధరాత్రి పన్నెండుంబావుకి వచ్చే ట్రైన్ అని చెప్తే తెలీదు. దెయ్యాల బండి అంటే తేలిగ్గా అర్థమవుతుంది. బహుశా దాని చక్రాలు వెనక్కి తిరుగుంటాయేమో. నవ్వుకున్నాను. పట్టాల మీద కాసేపు పచార్లు చేశాను. కాళ్ళు పీకుతున్నాయి. జాగ్రత్తగా రైలు కట్ట దిగాను. అక్కడ ఒక ఎడ్లబండి వెనక్కి వాల్చి ఉంది. పక్కనే ఎద్దు తీరిగ్గా పడుకుని గడ్డి నములుతోంది. చుట్టుపక్కల చూశాను. బండివాడు ఎక్కడా కనబడలేదు. బండిలో గడ్డి సర్దుకుని నెమ్మదిగా వెనక్కి వాలాను. ఆకాశం వంక చూస్తుంటే మాగన్నుగా నిద్ర పట్టినట్లయింది. బొయ్ అని రైలింజన్ గర్జన విని దిగ్గున లేచాను. టైం చూసుకున్నాను. పన్నెండు పావు. ట్రైను వచ్చేసిందన్నమాట. భలే మొద్దు నిద్ర పట్టేసింది. వాళ్ళు నా కోసం వెతుక్కుంటూ ఉంటారు. బండిలోంచి లేచి రైలు కట్టవైపు అడుగేశాను. నేలంతా తేమగా ఉంది. ఎదురుగా బురదగుంట కూడా ఉంది. ఇదేమిటి, నేను నిద్రపోయినప్పుడు వాన కూడా వచ్చిందా? బురదలో కాలు పడకుండా జాగ్రత్తగా దాటి కట్ట ఎక్కాను. ఒక్కో కంపార్ట్మెంటు చూసుకుంటూ వెదుకుతున్నాను. పెట్టెలన్నీ దాదాపు ఖాళీగా ఉన్నాయి. చివరి పెట్టె వైపు నడుస్తున్నాను. కనుకొలకుల్లోంచి కనిపించింది చివరి కంపార్ట్మెంటు. ట్రైనుకి కాస్త ఎడంగా ఉంది. పెద్దగా పట్టించుకోలేదు. చివరి పెట్టెలో కూడా చూశాను. వాళ్ళు రాలేదు. నీరసం వచ్చినట్లయింది. ఎందుకైనా మంచిదని మళ్ళీ కిటికీలోంచి లోపలికి చూశాను. పెట్టెలో గుడ్డి వెలుతురుంది. ఇదే ఊరు? కిటికీలోంచి ఒక తల బయటకొచ్చింది. చెప్పాను. అరే, మేమిక్కడే దిగాలి, కానీ స్టేషన్ కనిపించట్లేదే కంగారుగా అన్నాడతను. స్టేషను ఇంకా దూరం ఉందని, ఊళ్ళోకి వెళ్లాలంటే ఇక్కడే దిగాలని చెప్పాను. మీకు అభ్యంతరం లేకపోతే ఊళ్ళోకి దారి చూపిస్తారా అడిగాడతను. షూర్ షూర్, నేను ఊళ్ళోకి వెళ్తున్నాను, రండి ఆహ్వానించాను. ఒక్కణ్ణి కాళ్ళీడ్చుకుంటూ వెళ్లాలంటే చాలా విసుగ్గా ఉంది. రైలు కూత పెడుతూ ఉంటే కంపార్ట్మెంట్లోంచి రెండు ఆకారాలు కిందికి దిగాయి. లాల్చీ పైజామా వేసుకుని ఉన్నాడు ఒకతను. బాగా పొడుగ్గా ఉన్నాడు. కళ్ళు తీక్షణంగా చూస్తున్నట్లున్నాయి. చేతిలో చిన్న బ్యాగ్ ఉంది. రెండో అతను పొట్టిగా లావుగా ఉన్నాడు. ఇన్షర్ట్ చేశాడు. నవ్వుతూ నిలుచున్నాడు. ఎందుకో ఆ నవ్వు నాకు నచ్చలేదు. తల తిప్పుకున్నాను. రండి అని కట్టదిగాను. వాళ్ళు నన్ను అనుసరించారు. కట్టదిగాక బురదగుంట ఉందని హెచ్చరించాను. వాళ్ళిద్దరూ సునాయాసంగానే దాటేశారు. తర్వాత నేను దూకాను. కానీ కుడికాలు బురదలో దిగింది. మోకాలిదాకా ప్యాంటు ఖరాబైంది. ఛీఛీ, అసలు ఈ ఊళ్ళో ఇస్త్రీ బట్టలు వేసుకోవడమే బుద్ధి తక్కువ.
పొట్టివాడు నవ్వుతూ చెయ్యి అందించాడు. ఆ నవ్వు చూస్తే చిరాకేసింది. చెయ్యి అందుకుని బయటపడ్డాను. చాలా అవమానం వేసింది. ఆ పొట్టి వెధవ దూకగాలేంది నేనెందుకు దూకలేకపోయాను? మళ్ళీ ఆ నీటిలోనే పాదాల కంటిన బురద పై పైన కడుక్కున్నాను. మళ్ళీ నడక ప్రారంభించాం. కంపెనీకైతే వాళ్లను పిలిచాను గాని ఏం మాట్లాడాలో తోచలేదు. ఏదో ఒకటి మాట్లాడాలి గదా అని ఎటూ కాని వేళలో ఈ దెయ్యాల బండిలో వచ్చారేమిటి అడిగాను. వాళ్ళిద్దరూ విచిత్రంగా చూశారు. దెయ్యాల బండే? అవును, ఇప్పుడు ఈ అర్ధరాత్రి సమయంలో వచ్చే ఈ బండిని దెయ్యాల బండి అంటారు చెప్పాను. పొట్టివాడు గలగలా నవ్వాడు. చిరాగ్గా చూశాను. పొడుగువాడు నవ్వలేదు. ఏదో తీక్షణంగా ఆలోచిస్తున్నట్లు మొహం పెట్టి హఠాత్తుగా అన్నాడు, మీకు దెయ్యాల్లో నమ్మకం ఉందా? నవ్వాను. ఏ మాత్రమూ లేదు. మళ్ళీ నేనే అడిగాను, మీకు? అతను సమాధానం చెప్పలేదు. దూరంగా మసక మసగ్గా ఓ కట్టడం కనిపించింది. ఏమిటది అడిగాడు కుతూహలంగా. అదా, ఓ పాడుబడిన భవంతి. గురవయ్య అనే ఆసామి ప్రశాంతంగా ఉంటుందని ఊరికి దూరంగా ఆ భవంతిని కట్టించాడట. అదింకా పూర్తి కాకుండానే హఠాత్తుగా పోయాడట. అతని కొడుకులు తండ్రి కోరిక తీరుద్దామని రెండో అంతస్తు కూడా వేయిస్తూ ఏదో శాపంలాగా రక్తం కక్కుకుని ఒకడు, దున్నపోతు పొడిచి ఒకడు చచ్చిపోయారట. అప్పట్నుంచి దాని జోలికెవ్వరూ వెళ్లటం మానేశారట. ఇప్పుడు అందులో దెయ్యాలున్నాయని పెద్ద పుకారు. చీకటి పడితే ఆ ప్రాంతాలకి ఎవ్వరూ వెళ్లరు. నేను విన్నది వివరంగా చెప్పాను. పొట్టివాడు పొడుగువాడి చెయ్యి పట్టుకున్నాడు. అతనికి నచ్చినట్లు లేదు ఈ సంభాషణ. ఇందాకట్నుంచి అర్థం ఉన్నా లేకపోయినా నవ్వుతున్నాడు. ఇప్పుడు ఆ మొహంలో మచ్చుకి కూడా లేదు నవ్వు. ఇక ఆపేద్దాం ఈ దెయ్యాల సంభాషణ బొంగురు గొంతుతో అన్నాడు. లోపల లోపలే నవ్వుకున్నాను. అంటే దెయ్యాలున్నాయని మీ నమ్మకమా అడిగాను. అతన్నింకా ఏడిపించాలని అనిపించింది. పొడుగతను కూడా నవ్వాడు నా మాటకి. అతను నవ్వుతూ ఉంటే పలువరస తళుక్కుమని మెరిసింది అంత చీకట్లో కూడా. ఏం పేస్ట్ వాడతాడో అనుకున్నాను. అవును, దెయ్యాలు ఉన్నాయి. లేవని కబుర్లు చెబితే కాదు, లేవని నిరూపించండి, మీ మాట నమ్ముతాను అన్నాడు పొట్టివాడు. ఎలా అడిగాను. ఏముంది, ఆ గురవయ్య బంగ్లాకి వెళ్ళి లోపలంతా కలియదిరిగిరండి, దెయ్యాలున్నాయో లేదో మీ ధైర్యం ఎంతో తెలుస్తుంది అన్నాడు. అతని సవాలుకి నాకు కోపం వచ్చింది. నేను పిరికివాణ్ణనుకుంటున్నారా అన్నాను కోపంగా. పొడుగు మనిషి మమ్మల్ని వారించాడు. నిజానికి నాకు నమ్మకం లేదు. పోనీ ఒక పని చేద్దాం, ఇప్పుడింత రాత్రి మేం ఊళ్ళోకెళ్ళి కూడా చేసే పనేం లేదు కాబట్టి ముందర ఈ విషయం తేల్చుకుందాం. ముగ్గురం కలిసి ఆ బంగ్లాకి పోదాం. అంతా ధైర్యంగా కలియ చూసి వచ్చేద్దాం. అప్పుడు తేలిపోతుంది కదా. ఇందులో పందాలేమీ వద్దు, ఓకే అన్నాడు. నేను రాను పొట్టివాడు మొండిగా అన్నాడు. కావలిస్తే మీరెళ్ళండి.
ఆ మొండితనం ముసుగులో భయం ఉందని తేలిగ్గా గ్రహించాను. నో, వెడితే అందరం వెళ్ళాలి, నేను గట్టిగానే అన్నాను. పొడుగువాడు ఎలాగైతేనే పొట్టివాణ్ణి ఒప్పించాడు. మేమిద్దరం ఉన్నాం కదా, నీకేం భయం అన్నాడు. చివరికి ఎలాగైతేనే పొట్టివాడు ఒప్పుకున్నాడు. వెంటనే రూట్ మార్చాం. పొలాలకి అడ్డంబడి ఆ భవంతి వైపు నడక ప్రారంభించాం. బంగ్లా దగ్గర పడుతున్న కొద్దీ పొట్టివాడు పొడుగువాణ్ణి అంటిబెట్టుకుని నడవటం గమనించి నవ్వుకున్నాను. చలి ఎముకలు కొరికేస్తోంది. దూరంగా ఏవో గిన్నెలు కింద పడిన శబ్దాలు, కుక్కల ఏడుపులు వినిపిస్తున్నాయి. సిగరెట్టు వెలిగించి వాళ్లకు ఆఫర్ చేశాను. పొడుగువాడన్నాడు, మేం సిగరెట్లు తాగం. బంగ్లా సమీపించాం. బాగా పాడుబడిపోయింది. ఇటుకలు మాత్రం కనిపిస్తున్నాయి. గోడలకి ఇంకా ప్లాస్టరింగ్ చెయ్యలేదు. పైన ఇంకో అంతస్తుంది. దానికి రూఫ్ లేదని తెలుస్తోంది. ముందరికి అడుగు వేశాం. కాలి కింద ఏదో మెత్తగా తగిలింది. భౌ అని వికృతంగా అరుస్తూ ఒక కుక్క దూరంగా పరిగెత్తింది. ఒక్కసారిగా అనుకోని ఈ సంఘటనకి గుండెలు జల్లుమన్నాయి. చాలాసేపటి వరకు గుండె దడ తగ్గలేదు. పొట్టివాడి వైపు చూశాను. భయంతో వణికిపోతున్నాడు. ఎందుకొచ్చాంరా బాబు అన్నట్లుంది అతని వాలకం. ముందర వరండా గోడలకి అటు ఇటు మనిషి పడుకునేంత జాగా ఉన్న గూళ్ళు ఉన్నాయి. పగటిపూట ఎవరైనా బిచ్చగాళ్లు వాడతారేమో వాటిని. ఎక్కడో చుట్టకంపు. హాల్లోకి ప్రవేశించాం. ఎక్కడ పడితే అక్కడ దట్టంగా బూజు ఉంది. కళ్ళు కొంచెం చీకటికి అలవాటు పడ్డట్టున్నాయి. ఎలుకలు కిచకిచమంటూ వీరవిహారం చేస్తున్నాయి. ఎడమవైపు మెట్లున్నాయి. అటువైపు దారి తీశాను. మెట్ల నిండా దుమ్ము. జాగ్రత్తగా ఎక్కుతున్నాం. గబ్బిలాల కంపు. ఏవో వికృత శబ్దాలు అస్పష్టంగా వినబడుతున్నాయి. మెట్లెక్కుతున్నాం. ఎంతసేపటికి మేడ పైభాగం రాదే. చాలా ఎక్కాం ఇప్పటికే. అలసట వచ్చేస్తోంది. మొదట ఉన్న బింకం కొంచెం కొంచెంగా సడలిపోతోంది. దెయ్యాలుంటేనేం లేకపోతేనేం, ఎందుకు అనవసరంగా ఇలా రావడం, పైగా ఈ అపరిచితులతో అనిపించసాగింది. చివరి మెట్టెక్కినట్టున్నాను. ఇంకో మెట్టుందనుకుని తూలి పడబోయి నిలదొక్కుకున్నాను. అక్కడ మూడు వైపులా చాలా గదులున్నట్లున్నాయి. గుమ్మాలకి తలుపుల్లేవు. అప్రయత్నంగా కుడివైపుకి నడిచాను. నా వెనకాలే వాళ్ళిద్దరూ ఫాలో అయ్యారు. ఒక్కో గది చూసుకుంటూ వెడుతున్నాం. అలా ఎన్ని గదులు చూశానో లెక్కే లేదు. బయట నుంచి చూస్తే పైన ఇన్ని గదులు ఉంటాయని ఎవ్వరూ అనుకోరు. మొత్తానికి చాలా పెద్ద భవంతే కట్టించాడు గురవయ్య అనుకున్నాను. చటుక్కున ఆగాను. ఏమిటి వెనకాల అడుగుల చప్పుడు వినిపించదే? గుండె జల్లుమనింది. వెనక్కి తిరిగాను. ఇద్దరూ లేరు. చీకటి, చలిగాలి, పాడుబడిన భవంతి, ఒంటరిగా ఉన్నానన్న భయంకర సత్యం. పిచ్చిగా చుట్టూ చూశాను.
ఏయ్, ఎక్కడున్నారు? కోపంగా భయంగా అరిచాను. ఆ గదిలో లేరు. వచ్చిన దారినే చకచకా అడుగులు వేశాను. లోపల్నుంచి భయం తన్నుకొస్తోంది. కాని భయపడుతున్నానని తెలిస్తే ఇంకా లోకువ చేసి భయపెడుతుందేమో దెయ్యం. దెయ్యానికి తెలియనివ్వకూడదు. పిచ్చిగా ఆలోచిస్తున్నాను. వచ్చిన దారే పరిగెడుతున్నాను. ఎన్ని గదులు, ఎక్కడా అంతులేదే. కిందికి పోయే మెట్లేవి? హఠాత్తుగా ఆగిపోయాను. ఎదురుగా తెల్లని బట్టలతో చేతులు చాచుకుని అలా ఊగుతుందే, దగ్గరికి రాదే, నెత్తిమీద పిడతలా ఉందే. దెయ్యమా దిష్టిబొమ్మా? నా భుజాల మీద గట్టిగా చేతులు పడ్డాయి. కీచుమంటూ అరిచాను. వాళ్ళిద్దరే. భయం వేస్తోంది మాకు, పారిపోదాం పద. ఇద్దరూ వణుకుతున్నారు. నన్నొదిలి ఎక్కడ చచ్చారు అని అడగటానికి సమయం కాదు. ముందర ఈ భయంకరమైన పరిస్థితి నుంచి బయటపడాలి. పరిగెత్తుతున్నాం. నా చొక్కా పట్టుకున్నాడు పొడుగువాడో పొట్టివాడో. ఎంతసేపటికి మెట్లు కనిపించవే. గదిలో ఏదో వెలుతురు కనిపిస్తోంది. కొవ్వొత్తా? అటు పరిగెత్తాం. కళ్ళు తిరిగినట్లయింది. ఎదురుగా విరిగిపోయిన ఒక చెక్క కుర్చీలో కూర్చుని ఉన్నాడు. లావుగా భయంకరంగా ఉన్నాడు. ఒంటిమీద చొక్కా లేదు. గడ్డం, నోట్లో కాలుతున్న చుట్ట, నెత్తిమీద కిరీటం కూడా ఉంది. ప్రాణాలు పోతున్నట్లుంది. నోరు ఎండుకుపోతోంది. దారి, దారి కావాలి అస్పష్టంగా గొణిగాను. గర్జనలా వినిపించాయి. రాక్షసుడో దెయ్యమో భూతమో మాట్లాడితే అలాగే ఉంటుందేమో. దారి కావాలా? ఇటెందుకొచ్చారు? అదుగో అటుపోండి అని చెయ్యెత్తి చూపించాడు. ఆలోచించలేదు, అటువైపు పరిగెత్తాను. భూతదయ అంటే ఇదేనా? ఎంతో ఇరుకు మెట్లు కిందకి కనిపించాయి. మెట్ల మీద పరిగెత్తుతూ దిగుతున్నాను. గబ్బిలాలు కాబోలు నెత్తిమీద ఠపఠపా కొట్టుకుంటున్నాయి. కిందికి తోవ దొరికింది, అంతే చాలు. రెండు మెట్లు, నాలుగు మెట్లు ఒక్క అంగలో దిగుతున్నాను. ఎవరో తరుముతున్నట్లు, దెయ్యం వెంబడిస్తున్నట్లు వెన్నులోంచి వణుకు పుట్టుకొస్తోంది. వెన్నుపూస మీద పాము పాకినట్లుంది. పైనుంచి నవ్వులు వినిపిస్తున్నాయి వికృతంగా. అంత భయంలోనూ నాకు తెలుస్తోంది నా చొక్కా మాత్రం పొట్టివాడో పొడుగువాడో పట్టుకునే ఉన్నాడు. వాళ్ళలా పట్టుకోవటం వల్ల నా వేగం తగ్గుతోంది. ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. ఇంకా ఎంతసేపు దిగాలి? ఆయాసంతో రొప్పుతున్నాను. హఠాత్తుగా మెట్లు ఆగిపోయాయి. ఎదురుగా సన్నటి సందు కనిపించింది. ఆ సందులోంచి బయటి ప్రపంచం కనిపిస్తోంది. కింద పొలాలు కనిపించాయి. తూర్పు తెలతెలవారుతోంది. అదిగో అదిగో కిందికి దారి, మెట్లు అరిచాను. ఏది మాకు కనిపించడం లేదు వెనకాల ఇద్దరూ అన్నారు.
అదిగో స్పష్టంగా కనిపిస్తుంటే. ముందుకి అడుగు వేశాను. నా చొక్కా గట్టిగా పట్టుకున్నారు. నేను కదల్లేకపోయాను. నన్ను వదలండి గింజుకుంటున్నాను. వదలం, మమ్మల్ని వదిలి వెళ్ళిపోతావా? చొక్కా ఇంకా గట్టిగా పట్టుకున్నారు. నాకు ఏడుపు వస్తోంది. వెక్కి వెక్కి ఏడుస్తున్నాను, గింజుకుంటున్నాను. పిచ్చి బలంతో ఒక్క విదిలింపుతో వాళ్ళని విదిలించుకున్నాను. వెనకాల చొక్కా పరపరామంటూ చిరిగింది. ఎదురుగా మెట్లున్నాయి. కిందికి దిగుతూ పైకి చూశాను. ఆ సన్నని సందులోంచి ఇద్దరూ మొహాలు బయటపెట్టి నన్ను పిలుస్తున్నారు. పొడుగువాడు తీక్షణంగా చూస్తూ నన్ను రమ్మని చేతులూపుతున్నాడు. వాడి పళ్ళు తళుక్కున మెరిశాయి. పొట్టివాడు వికృతంగా వెకిలిగా నవ్వుతున్నాడు. ఈసారి నాకు చిరాకెయ్యలేదు. ప్రాణాలు పోతున్నట్లు అనిపించింది. మెట్లు దిగి పొలాల్లోంచి పరిగెడుతున్నాను. ఊపిరి ఆడటం లేదు. రొప్పుతున్నాను. బొయ్మని రైలింజను మోత విని ఉలిక్కిపడి లేచాను. తూర్పు తెల్లవారుతోంది. టైం చూసుకున్నాను. ఐదు గంటలవుతోంది. ఛ, ఎంతసేపు నిద్రపోయాను? ఇదంతా కలా. ఒక్కసారి తల విదిలించాను. ప్రయాణీకుల కలకలం, స్టీమ్ ఇంజన్ చప్పుడు వినిపిస్తోంది. పన్నెండున్నరకి రావాల్సిన రైలు నాలుగున్నర గంటలు లేటు. ఎవరో ప్రయాణికుడి మాటలు వినిపిస్తున్నాయి. రైలు కట్టవేపు అడుగులు వేశాను. ఎద్దు నెమరు వేస్తోంది. బురదగుంట ఉన్న ప్రదేశం రాగానే ఎగిరి దూకబోయాను. కానీ అక్కడ బురదగుంట ఏది? చుట్టూ చూశాను. నేలంతా పొడిగానే ఉంది. ఎక్కడా వాన కురిసిన చిహ్నాలు లేవు. అయోమయంగా కట్ట ఎక్కాను. ఒక్కో కంపార్ట్మెంటు చూసుకుంటూ నడుస్తున్నాను. చివరి పెట్టెవైపు వెడుతుంటే కనుకొలకుల్లోంచి కనిపించింది ఎవరో చివరి పెట్టెను ట్రైనుకి షంటింగ్ చేస్తున్నారు. అరుగో! శ్రీమతి కంఠం విని అటు చూశాను. దూరంగా బాబునెత్తుకుని శ్రీమతి నిల్చుని ఉంది. ప్రక్కనే మామగారు. దగ్గరకెళ్ళి బాబు బుగ్గ మీద చిటికివేసి వంగి సూట్ కేసు తీసుకున్నాను. బండి చాలా లేటయింది కదా అని వెనక్కి తిరిగాను. వాళ్ళు కదల్లేదు. ఆశ్చర్యంగా చూస్తున్నారు నా వంక. ఏమిటలా బొమ్మలా నించున్నావు, పదండి అన్నాను చిరాగ్గా. అదేం అవతారం అండి అంది శ్రీమతి ఆశ్చర్యంతో. అప్పుడు చూసుకున్నాను. నా కుడికాలు ప్యాంటుకి మోకాలి దాకా బురద అంటి ఉంది. వీపు తడుముకున్నాను. చేతికి చల్లగా చర్మం తగిలింది. అర్థమైంది కదా ఈ కథ?